Telugu Young Directors ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సినిమా రివ్యూ అండ్ my వ్యూలో భాగంగా ఈ రోజున ఆది సాయి కుమార్ నటించినటువంటి శంబాల చిత్రం గురించి మనం తెలుసుకుందాం. ఇది శంబాల గురించి, ఈ శంబాల విలేజ్ గురించి, లేదా శంబాల అనే ఒక నగరం ఉందని రకరకాలైనటువంటి కథనాలు మనం గూగుల్లో వెతికితే చూస్తున్నాం. తర్వాత వీటి మీద శంబాల వెళ్ళొస్తున్నానని, నేను వెళదామా రండి అని చెప్పి, లేదా శంబాల అనే ఒక గ్రామం ఉందని, చాలా పురాతనమైంది, దేవతలు తిరిగే గ్రామం అని, ఇటువంటి రకరకాలైనటువంటి కథల్ని మనం వినటం చూడటం వల్ల ఈ పేరు చాలా పాపులర్ అయింది. సో అదే పేరుతో ఒక సినిమా కూడా ఇప్పుడు రావటం అనేది ఈ పేరుకున్న పాపులారిటీకి, ఈ నగరంలో ఉన్నటువంటి గొప్పతనానికి మనం నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అలాగే ప్రభాస్ నటించినటువంటి సినిమాలో కూడా ఈ శంబాల నగరం మీద రకరకాలైనటువంటి సీన్స్ కూడా ఉండటం మనకి ఇంట్రెస్టింగ్ పాయింట్ అనిపిస్తూ ఉంటుంది. అయితే అదే పేరుతో ఒక ఒక థ్రిల్లర్ సినిమాని తీసుకురావటం అనేది, ఇది భక్తి ప్రధానమైందా, థ్రిల్లరా, రకరకాలైనటువంటి రెండు మూడు పాయింట్లు కలిసినప్పటికీ కూడా నాకు తెలిసి ఒక థ్రిల్లింగ్ పాయింట్ ఆఫ్ అనిపి పాయింట్ ఆఫ్ వ్యూలోని సినిమా అంతా కూడా నడిచింది అనిపిస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆది సాయి కుమార్ చాలా రోజుల తర్వాత బోల్డ్ ఫ్లాప్స్ వరుస వరుసగా వస్తున్నాయి. కొంచెం ఆ సినిమాల కన్నా కొద్దిగా మీనింగ్ఫుల్ సినిమా అనేది ఫస్ట్ టైం నాకు కనిపించింది. చాలా సినిమాలు వచ్చినాయి, దాదాపుగా ఒక పదిహేను ఇరవై పైన వచ్చినాయి అనుకుంటాను. ఇది ఈ కథ కొద్దిగా ఒక మీనింగ్ఫుల్గా ఉన్నది. దీనిలో కూడా భక్తి ఉంది, దీనిలో కొన్ని సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. అదే అన్నిటికన్నా ప్రధానంగా ఒక్క పాయింట్, అంటే రివ్యూలోకి వెళ్ళే ముందు ఒక్క పాయింట్ మాత్రం క్లియర్గా చెప్పగలను. సినిమా ఏంటంటే బిగినింగ్ నుంచి ఏ పాయింట్తో మొదలెట్టాడో చిట్ట చివరి దాకా అదే పాయింట్ని ఫాలో అయ్యి స్క్రిప్ట్ రాయడానికి దర్శకుడు, రైటర్ ప్రయత్నించారు. ఇది మాత్రం మనం ప్రముఖంగా చెప్పుకోవాల్సిన పాయింట్. అసలు రివ్యూ ఏంటి, ఎలా ఉంది సినిమా అనేది ఒక్కసారి మనం పై పైన విశ్లేషించుకుందాం. పూర్తిగా ఎప్పుడైనా మరొకసారి సినిమా అనాలిసిస్ గురించి చెప్పినప్పుడు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. నైన్టీన్ ఎయిటీ ప్రాంతాల్లో జరిగినట్టుగా ముందు మనకు ఒక స్లైడ్ వస్తుంది. ఆ ప్రాంతాల్లో శంబాల అనేటువంటి ఊర్లో, అది ఎక్కడో ఒక మారుమూల ప్రాంతం, మన తెలుగునాడులోనే ఎక్కడో ఒక మారుమూల ఊర్లో జరిగినటువంటి ఒక కథగా చెప్పుకుంటూ వస్తారు. సరే, దీనిలో ఏదైనా కథ పాయింట్ ఆఫ్ వ్యూ నెరేట్ చేయడానికి సాయి కుమార్ యొక్క వాయిస్ను వాడుకున్నారు. దానిలో కొన్ని గ్రాఫిక్స్ కూడా గ్రాఫికల్గా కథను చెప్పడానికి ప్రయత్నించారు. అంటే సాధారణంగా మనకి ఎప్పుడైనా మనం చూసినప్పుడు ఆస్ట్రాయిడ్స్ అంటే పైనుంచి రకరకాల గ్రహ శకలాలు తిరగటం, ఒక్కొక్కసారి ఉల్కలు పడటం, ఆ పడినటువంటి రాళ్ళ మీద పరిశోధనలు, ఇవన్నీ కూడా రకరకాల కంటెంట్ మనకు దొరుకుతూ ఉంది.
సో అట్లా ఒక ఊళ్ళో ఒక ఉల్క పడుతుంది, ఒక పెద్ద బండ పడుతుంది. ఆ బండ పడిన తర్వాత దానిలో ఆ ఊళ్ళో విచిత్రమైనటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. మనుషులు రకరకాలుగా పిచ్చి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, రకరకాల చంపేస్తూ ఉంటారు. ఈ పిచ్చి ప్రవర్తనకి కారణం ఏంటి ఏంటి అని తెలుసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఆఫీసర్ వస్తాడు. ఆ ఆఫీసరే మనకు ఆది సాయి కుమార్. అతను వచ్చి ఈ బండ పడిన తర్వాత వచ్చినటువంటి పరిస్థితులు ఏంటి, ఊళ్ళో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఏం జరుగుతుంది అనే విషయాన్ని పరిశోధించడం మొదలెడతాడు. ఈ ఉల్క పడినప్పటి నుంచి ఆ ఊళ్ళో ఉన్నటువంటి వ్యక్తులు పిచ్చిగా ప్రవర్తించి వేరే వాళ్ళని చంపటం కానీ, లేదా చచ్చిపోవటం కానీ, చావులు రావటం కానీ, తర్వాత ఒక వ్యక్తి ఇంట్లో ఒక ఆవు ఉంటే ఆవు పదుగులోంచి బ్లడ్ వచ్చేస్తుంది. ఈ విషయాలు చూసి ఆ ఊళ్ళో దగ్గరలో ఆ గుడికి అనుబంధంగా ఉన్న ఒక స్వామీజీ ఏం చేస్తాడు, ఇది ఒక దుష్టశక్తి పట్టినటువంటి ఆవు కాబట్టి ఈ ఆవును చంపేయాలంటాడు. చంపేయాలనగానే వెంటనే ఈ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆఫీసర్ వచ్చి ఆవుని, ఆ గోవును చంపటం అనేదాన్ని ఆపేస్తాడు. ఈ ప్రాసెస్లో రకరకాల వ్యక్తులను చంపటంలో అది పెద్ద ఇష్యూగా మారి అక్కడే ఒక ఒక చిన్న పిల్లను కూడా బలి ఇవ్వటానికి ముందుకు తీసుకెళ్తారు. ఆమెను పాతే పాతేసేయాలి, నిలువున బతికుండగానే పాతేస్తే అప్పుడు ఆ భూతం అయిపోతుందని ఒకటి తీర్మానం చేస్తారు స్వామీజీ ద్వారా. సో ఈ క్లైమాక్స్లోకి వచ్చి వాళ్ళు ఫైట్ చేసి అసలు విషయాన్ని నిగ్గుతీర్చి ఈ విషయాన్ని ఆపి ఆ ఊరిని రక్షించడమే ఈ సినిమా యొక్క కథ. శంబాల అనే ఊర్లో ఉల్కపడటం వలన జరిగినటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, వచ్చినటువంటి ఈ మార్పులు, ఈ మార్పులకు అసలైన కారణాలు ఏంటి, చివరికి ఏం జరిగిందని చెప్పటమే ఈ సినిమా కథగా మనం ఓవరాల్గా చెప్పుకోవచ్చు. ఈ సినిమా కథ ప్రస్తుత ట్రెండ్ ఏదైతే ఉందో, అంటే పురాణ కథలు, పురాణ పాత్రల్ని హైలైట్ చేస్తూ దాని చుట్టూ కథ అల్లుకోవాలనేటువంటి విషయం అనేది ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ అయిన ట్రెండ్. ఒకళ్ళు చిన్న సినిమా అనేది పెద్ద సినిమా, అందరూ రకరకాల సినిమాల్లో పురాణ పాత్రల్ని, తర్వాత ఏదైనా కథలని, లేదా ఆ లేదా ప్రధాన పాత్రే ఆ పాత్రగా మారిపోయినట్టుగా ఇంకా రకరకాలైనటువంటి అంశాలను చేస్తూ ఉన్నారు. ప్రతి వాళ్ళు కొత్తగా ఏదో ట్రై చేస్తారు. ఇది ఒక ప్రస్తుతం ఇది ఒక ట్రెండ్. ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రెండ్ వస్తుంటుంది. గ్రామ దేవతలు ఎలా వచ్చారు, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవత ఉంటారు, గ్రామాన్ని రక్షిస్తూ ఉంటారు. ఆ రక్షించే గ్రామ దేవతల గురించి ఆ పర్టికులర్ లోకల్గా బోల్డ్ కథలు కూడా మనం ప్రవ ప్రచారంలో ఉన్నాయి. ప్రవచనకారులు కూడా చెప్తున్నారు, రకరకాల వీడియోలో దొరుకుతుంది, రీసెర్చ్ కూడా దొరుకుతుంది. ఏ గ్రామాల్లోకి వెళ్ళినా ఆ గ్రామ దేవత గురించి ఇలా వెలిసిందండి, అలా వెలిసిందండి చెప్తూ ఉంటారు. దానిలో దానిలో చాలా అద్భుతమైన విషయాలు కూడా ఉంటాయి. కొన్ని వాస్తవాలు ఉంటాయి, కొన్ని వాస్తవానికి విరుద్ధమైన ఉంటాయి, కొన్ని సైంటిఫిక్ ఉంటాయి, కొన్ని నాన్ సైంటిఫిక్ మ్యాటర్స్ కూడా ఉంటాయి. వీటిని ఎవరికి వాళ్ళు నిగ్గుదేల్చుకుని ఆచరించవలసిన అవసరం కూడా ఉంది. అయితే సాధారణంగా అందరూ ఫాలో అయ్యేది నమ్మకాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ నమ్మకాన్ని వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఆ చుట్టుపక్కల గ్రామాల్లో దాన్ని ప్రభావితం చేసే అంశాలు పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పురాణ పురుషులు కానీ లేదా ఇక్కడ స్వామీజీలు కానీ మరొక ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చే సలహాలనే ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా ఈ సినిమాలో కూడా అలాగే ఒక ప్రధాన పాత్ర, ఒక స్వామీజీల క్యారెక్టర్ తీసుకొచ్చారు. ఆయన చెప్తూ ఉంటాడు. ఆయన కొంచెం దృష్టితో ముందు చూడగలుగుతాడు. ఇలా ఈ సైంటిఫిక్గా వచ్చిన సాయి కుమార్ క్యారెక్టర్ ఏమో సైంటిఫిక్ పరిశోధన చేయటానికి వస్తూ ఉంటుంది. ఇక్కడే ఈ సినిమాలో మనకు ప్రాబ్లం అనిపిస్తుంది. ఒక చిన్న డేరా లాగా వేసుకుంటే ఒక వ్యక్తిలో ఒక పొలంలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కథ ఎంతసేపటికి ఒకటే అక్కడక్కడక్కడక్కడే తిరుగుతున్నట్టుగా కథ ముందుకెళ్ళాడు. ఎంతసేపటికి ఒకటే విషయం మీద ఒక విషయం అందరికీ వస్తూ ఉంటుంది, వెనకాల బుడిపిలాగా వస్తూ ఉంటుంది, చచ్చిపోతూ ఉంటారు, లేదా వాడు విచిత్రంగా ప్రవర్తించి వేరే వాళ్ళని చంపుతూ ఉంటాడు. ఇదే పాయింట్ నడుస్తూ ఉంటుంది. ఇవి ఆపాడా హీరో అంటే ఆపలా, జరుగుతూ ఉన్నదానికి ప్రేక్షకుడిలాగా ఉండిపోయాడు. ప్రాపర్గా రీసెర్చ్ ఏం చేశాడు, ఏ విషయాలు బయటపెట్టాడు, సైంటిఫిక్ రీజన్స్ ఎలా ఇవ్వగలిగాడు అను ఈ నమ్మకాలను నమ్మడం, మూఢనమ్మకాలు నమ్మడం, లేదా దైవం సంబంధించిన విషయాలు నమ్మడం. కానీ అతను మారినటువంటి క్యారెక్టర్గా చెప్పారు. అతను ఎలా తన అనుభవంలోకి వచ్చాడు, తనకు అనుభవం ఎలా కలిగింది, ఇదేదో సైన్స్కి అందనంటే మరొక అంశం ఏదో ఉందనే విషయం క్యారెక్టర్ మారిన విధానం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ సైన్స్ని నమ్ముకుని వచ్చిన క్యారెక్టర్ సైంటిఫిక్గా ఎటువంటి దానికి రిలేషన్ ఉంది అనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో మాత్రం ఈ సినిమా అంత క్లా క్లియర్గా అనిపించలేదు నాకు. అది అంటే సైంటిఫిక్ రీజన్స్ ఇవ్వటంలో ప్రధాన పాత్ర అనేది కేవలం ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి పోస్ట్ చేయడానికి ఉపయోగపడింది తప్పితే దాన్ని వివరించడానికి ఎక్కువగా ఉపయోగపడలేదు. తను తను కూడా మారింది, ఈ పద్ధతుల్లోకి వచ్చింది. ఎవరైతే మనం ఆలోచించినట్టుగానే ఆ పాత్ర కూడా ఆలోచించి చివరికి తెలుసుకుని అలా కాదని చెప్పి వచ్చి చివరికి ఉంటుంది. నేను స్క్రీన్ ప్లే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేది ఏంటంటే, ఒక హీరో క్యారెక్టర్ కానీ లేదా ఒక ప్రధాన పాత్రను మనం క్రియేట్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ యాక్టివ్ క్యారెక్టర్స్ ఉండాలి, ప్యాసివ్ క్యారెక్టర్స్ ఉండకూడదని ఒక చిన్న పాయింట్ చెప్తూ ఉంటాను. యాక్టివ్ క్యారెక్టర్స్ అంటే యాక్షన్ బాగా చేసి డైలాగులు బాగా చెప్పి తర్వాత ఇట్లు గీట్లు టపా టపా కొట్టేయటం అని కాదు అక్కడ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇది చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏ అంశాన్ని అయితే తీసుకుందో ఆ అంశాన్ని ప్రధానంగా తీసుకుని దాన్ని విశ్లేషించి తన పాయింట్ ఆఫ్ వ్యూలో సమస్యని పరిష్కరించే దిశగా ప్రధాన పాత్ర తీసే యాక్షన్ అనేది ఉండాలి. అది యాక్టివ్ క్యారెక్టరైజేషన్ సంబంధించినటువంటి అంశం. అది కనపడకుండా ప్యాసివ్గా ఫైటింగ్లు చేస్తూ ఉంటాడు, లేదా ఎవరైనా చచ్చిపోతే పాపం ఎందుకు చచ్చిపోయారని గ్రామస్తులతో పాటుగా ఇతను కూడా బాధపడుతూ ఉంటాడు, ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు, ఆపటం ఇతని చేతిలో ఉండదన్నమాట. ఇలా ప్యాసివ్గా క్యారెక్టర్ ఉండటం వల్ల కొంచెం డౌట్ అనిపించింది. కానీ ఓవరాల్గా సినిమా చూసుకున్నప్పుడు సినిమాని ఎంగేజింగ్గా మొదటి నుంచి మొదలెట్టిన పాయింట్ మీదే చివరికి ఈ పాయింట్ని ఎలా ఎండింగ్ చేస్తారు, ఏం జరుగుతుంది అనేటువంటి ఉత్సాహం అనేది మొదటి నుంచి చివరి దాకా ఉండటం అనేది ఈ ప్రధానంగా ఈ స్క్రీన్ ప్లేలో నచ్చినటువంటి అంశం, జనాలకు పట్టిన అంశం కూడా ఇదే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ సినిమాతో పాటుగా ఇంకా రెండు మూడు దెయ్యాల చిత్రాలు కూడా వచ్చాయి, లేదా భూతాల థ్రిల్లర్ సినిమాలు కూడా వచ్చాయి. వచ్చిన వాటిలో ఇది కొంచెం మెరుగ్గా అందరికీ కూడా అనిపించడానికి ప్రధానమైన కారణం ఇది. సినిమాలో బాగున్న అంశాలు చూసినట్టయితే ఆది సాయి కుమార్ ఇదివరకు సినిమాల కన్నా ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ దొరకడం, బాగా నటించడం ఒకటి. తర్వాత హీరోయిన్గా వేసినటువంటి అమ్మాయి క్యారెక్టర్ కూడా చాలా చూడటానికి చక్కగా ఉంది. ఆ అమ్మాయి ఒక ఎపిసోడ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రధానంగా ఈ సినిమాలో మనకు బాగా నచ్చే అంశం ఏంటంటే మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ ఏదైతే ఉందో అది చాలా బాగు బాగుంది. ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక సినిమా అనుకున్నాను నేను, తమన్ చేసినటువంటి సినిమా, మన బాలకృష్ణ గారి సినిమా ఉంటుంది. ఆ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లౌడ్గా చాలా అట్రాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా అంతకుముందు సినిమాలో ఎలా ఉందో అలాగే అదే ప్యాటర్న్లో ఉందని చెప్పాను నేను. అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాలో చాలా చక్కగా ఉంది. ఇంకా ఆ సినిమాతో పోల్చినట్టు ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అద్భుతంగా చేశాడు. శ్రీచరణ్ పాకాల అనే ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఇదివరకు కూడా ఏం చేశాడు, కానీ ఈ సినిమాలో అతను చాలా అద్భుతంగా మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కనిపిస్తూ ఉంది. కెమెరా వర్క్ కానీ అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ప్రొడక్షన్ వాల్యూస్ అనేది సినిమాకి తగ్గట్టుగానే ఉన్నాయి. కొద్దిగా మనకి ఇంకా రిచ్గా కావాలంటే మరి మీడియం రేంజ్ బడ్జెట్లో కోట్లు కోట్లు పెట్టాలి, దానికి గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ వర్కౌట్ చేయాలంటే మన డబ్బులు అవుతాయి కదా. మరి ప్రొడ్యూసర్ కూడా ఆలోచించుకోవాలి కదా. ఆ పరిధిలోనే ఉన్నాయి కానీ ఆహా ఊహో అనేటట్టుగా లేవు. ఈ కథకి సరిపోతాయి అట్లాగే ఉన్నాయి. యాక్షన్ ఎపిసోడ్స్ వైజ్గా, తర్వాత సబ్జెక్ట్ వైజ్గా, తర్వాత నెరేషన్ వైజ్గా మనకి చిన్న చిన్న ప్లాట్స్ అంటే ఒక్కొక్క ప్లాట్కి ఏమో ఎక్కువ వెయిటేజ్ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది, ఎక్కువసేపు అనిపిస్తుంది. కానీ మరి కథలోకి తీసుకెళ్ళాలి కదా జనాల్ని. ఇవాళ రేపు ప్రస్తుత పరిస్థితుల్లో గబక్కన పూర్వకాలంలో రెండు విజువల్స్ గబక్కన వెళ్ళిపోయే పావు గంట పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో కథకి ఎత్తుకోవట్లేదు. కథ ఎత్తుకోవడానికి కొంచెం టైం పడుతూ ఉంది. సో ఏదైనప్పటికీ కూడా ఓవరాల్గా స్క్రీన్ ప్లే దాని యొక్క నెరేషన్ కనుక చూసుకున్నట్టయితే ఒక సాధారణ ప్రేక్షకుడు కనుక సినిమాకి వెళ్తే చూడటానికి బాగుండే సినిమా లాగానే అనిపించింది. బాగా బాగుండే సినిమాలా కాదు, రిలీ ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాల్లో బాగున్న సినిమాగా మనకు అనిపించడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు వచ్చిన రీసెంట్గా వచ్చిన సినిమాలన్నీ కూడా ఇట్లాంటి కథ కాంటెక్స్ట్లోనే ఉంటాయి. చాలామంది ఇది దొరకు సినిమా చూసిన సినిమా లాగా ఉంది కదా, విరూపాక్ష సినిమాలాగా ఉంది, ఆ ఆ సినిమాలాగా ఉంది, ఈ సినిమాలాగా ఉంది, మంగళవారం సినిమాలాగా ఉంది, ఇట్లా రకరకాల అంశాలను కూడా చెప్తూ ఉన్నారు. ఆ అంశానికి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పేది కాంటెక్స్ట్ ఒకటే. అంటే ఒకే కాంటెక్స్ట్లో ఒక ఊర్లో రకరకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, లేదా ఒకరొకరు ఉపద్రవాలు జరుగుతూ ఉంటాయి, లేదా మనుషులు చనిపోతూ ఉంటారు. దాన్ని కనుక్కోవటానికి, దాని వెనకాల ఉంటున్న కథలు తెలుసుకోవటానికి హీరో చేసిన ప్రయత్నంగా కథలు ఉండటం అనేది ఒక సేమ్ కాంటెక్స్ట్లో ఉన్న సినిమా. కానీ ఇది డిఫరెంట్ సబ్జెక్ట్, కాంటెక్స్ట్ ఒకటే, అంటే ఓవరాల్గా స్కెలిటన్ మాత్రం ఒకటే, కానీ సబ్జెక్ట్ దీనిలో కంటెంట్ ఏదైతే ఉందో అది మాత్రం డిఫరెంట్గా రాసుకున్నారు. ఒక పాయింట్ డిఫరెంట్గా ఉంది. శంబాల అనే ఊరు ఊరు తీసుకోవడం ఒకటి, ఉల్క పడటం ఒకటి, దానికి రావటం, దాని వెనకాల ఉండటం ఒకటి, దాని వెనకాల ఉన్న కథ కూడా మనం గ్రామదేవతల కథలాగా నమ్మద నమ్మటానికి చాలా అవకాశం ఉన్నటువంటి కథల్లాగా చాలా అద్భుతంగా రాసుకున్నారు. అంతవరకు ఓకే. కాంటెక్స్ట్ ఒకటైనంత మాత్రాన కంటెంట్ ఒకటాలని ఒకటవాలని రూల్ ఏం లేదు కదా. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, కంటెంట్ని ఎవరు డిఫరెంట్గా, కాంటెక్స్ట్ ఒకటైనప్పటికీ కూడా కంటెంట్ని ఎవరు డిఫరెంట్గా చెప్తారో అదే డిఫరెంట్ కథ, వాళ్ళే సక్సెస్ అవుతారని. ప్రధాన పాత్ర గనక ఇంకా క్యారెక్టర్ని కనుక యాక్టివ్గా అద్భుతంగా రాసుకున్నారు. సైంటిఫిక్ రీజన్స్ కూడా, అంటే కొన్ని సీన్స్ చూపిస్తారండి. అంటే డాక్టర్ పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు ఆయన వివరించినటువంటి అంశాలు అని ఉంటాయి. ఆ వివరించిన అంశాలతో పాటుగా ఈయన యాక్షన్ ఏం చేశాడు, దాన్ని సైంటిఫిక్గా జనాలను ప్రూవ్ చేయడం కోసం, జనాలను నమ్మించడం కోసం ఏం చేశాడు. మీ ఊర్లో ఇట్లా జరుగుతున్నాయి, మూఢనమ్మకాలు ఉంటున్నారు, ఇట్లా కాదని చెప్పి కాకుండా వాళ్ళని ఈ కాంటెక్స్ట్లోనే కళ్ళు తెరిపించేట్టుగా, అరే నిజమేరా ఇది కూడా, ఇది కాయుండదురా అని వీడి పక్క కూడా ఊళ్ళో వాళ్ళు జనం వచ్చేటట్టుగా ఉంటే అప్పుడు ఇంకా బాగా పవర్ఫుల్గా క్యారెక్టర్ ఉండేదేమో అనిపిస్తూ ఉంటుంది. అంటే కథలు రాసేటప్పుడు ఒక రచయితకి ఒక దర్శకుడికి రకరకాలైన అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళ కథకి వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే, సినిమా సబ్జెక్ట్ రాస్తున్నప్పుడు, ఒక క్యారెక్టర్ యొక్క ఆర్క్ రాస్తున్నప్పుడు, లేదా ఒక పాయింట్ తీసుకున్నప్పుడు ఆ పాయింట్ నుంచి వచ్చేటటువంటి సమస్యలు లేదా క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఆన్సర్స్గా కథ కనుక ముందుకెళ్ళినట్టయితే అద్భుతమైన స్క్రీన్ ప్లే వస్తుందని ఒక చిన్న సూచన. ఎవరు కథ రాసినప్పటికీ కూడా పరిశీలన చేసుకోవాల్సిన అంశాలను చెప్పటమే మా పద్ధతి కాబట్టి చెప్తున్నాను. సరే, ఈ సినిమా చూశాను, నాకు ఒక అభిప్రాయం కలిగింది, అభిప్రాయాన్ని మీకు చెప్పాను. మీరు కూడా ఈ సినిమా చూసినట్టయితే, ఒకవేళ చూడకపోతే చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. ఒక నెల రెండు నెలలు పోయిన తర్వాత ఈ సినిమాను కూడా ఎగ్జాంపుల్గా తీసుకుని ఒక స్క్రీన్ ప్లే సంగతుల్లో ఏదైనా మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నిద్దాం. మరొక అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా నమస్కారం.